3:16 చూడండి. మలాకీ గ్రంథం 3:16లో చూస్తే భయం అవుతుంది. ఎందుకు భయం అవుతుందో అక్కడ కనపడుతుంది ప్రియులారా. యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుండగా యెహోవా చెవియొగ్గి. చప్పట్లు కొడదామా ప్రియులారా? ఎవరు వింటున్నారు? భర్త వినట్లేదారా, భార్య వినట్లేదు, అత్త వినట్లేదు, మామ వినట్లేదు, కోడలు వినట్లేదు. నిన్ను నమ్మి ఈ లోకానికి పంపిన కన్న తండ్రి అయిన దేవుడు వింటున్నాడంటండి. నువ్వేం మాట్లాడుతున్నావు, ఆ మాటలు ఎలా ఉన్నాయో, మంచియా చెడ్డయా, మనుషులని బలపరిచాయా, మనుషులను చెడగొట్టాయా, కుటుంబాల కట్టయా, కుటుంబాల కూలగొట్టాయా, నువ్వేం మాట్లాడుతున్నావు, నీ ప్రవర్తన ఎలా ఉందో, నువ్వు మాట్లాడే ప్రతి మాట జ్ఞాపకార్థంగా జీవ గ్రంథములో రాయబడుతుందంటే ఏడని తప్పించుకోగలుగుతావా? తప్పించుకోగలవా? సాక్షిగా పెట్టిందంట. ఎవరు పెట్టిండు? భూమిని ఆకాశాన్ని సాక్షి పెట్టిండు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుండగా యెహోవా చెవి ఎగ్గుతున్నాడంటే ఆయన మనం మాట్లాడుతున్న ప్రతి మాట దేవుడు వింటున్నాడు. మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను ప్రియులారా, ఈపంట ఎవరిని బతిమాలుకునేది అంటండి? ఈపి ఎవరిని బతిమాలుకునేది చెప్పండి? నాలుకని బతిమాలుకునేది. ఎందుకు బతిమాలుకునేది? నోరుకి ఈపికి ఏమైనా సంబంధం ఉందా? ఈపేమో బ్యాక్ సైడ్ ఉంది, నాలుకేమో ముందు సైడ్ ఉంది. మరి ఈపేంటి నాలుకని బతిమాలుకుంటుంది? ఎందుకు బతిమాలుకుంటుంది? చెప్పిద్దంట, మమ్మగా మైగా నువ్వు గబగబ మాట్లాడి లోనపోతావు, వంగ పెట్టి కొట్టేది నన్నే. నువ్వు మాట్లాడకూడదు, నన్ను వెనక ముందు చూసి మాట్లాడవా? మనం గబా గబా మాట్లాడుతుంటాం, వంగబెట్టి కొట్టేది ఎవరిని? అందుకని ప్రియులారా, క్రైస్తవులుగా మన మాటలు కొద్దిగా ఉండాలి, దేవుడు పనులు ఎక్కువగా ఉండాలి. మనం చేసే పని దేవుడికి మహిమకరంగా ఉండాలి. మనం నడిచే నడక దేవుడికి మహిమకరంగా ఉండాలి. మన పాడుతున్న పాట మనుషులు విన్నా వినకపోయినా దేవుడు వింటున్నాడని పాడాలి ప్రియులారా. కొంతమంది రమ్ముంటేనే పాట పాడతాం, కరెంటు ఉంటేనే పాట పాడతాం, కంజర్లు ఉంటేనే పాట పాడతాం, సౌండ్ సిస్టమ్ పెట్టలే కదా అప్పుడే మేము పాట పాడతాం, జనం వచ్చినాకే మేము పాట పాడతాం. నువ్వు మనుషుల కోసం కాదు నువ్వు పాట పాడాల్సింది, దేవుడు మహిమపరచడానికి నువ్వు పాట పాడాలి. దేవుడు నామాన్ని కనపరచడానికి పాట పాడాలి ప్రియులారా.
Me free. Hallelujah. Death has lost its grip on me. You have broken every chain. There's salvation in your name, Jesus Christ, my